నష్టం జరిగింది. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, కెసిఆర్ గారు ఇరవై ఐదు వేలు ఎకరాకి అడుగుతున్నాడు, సంతోషం. కానీ ఆయన చేసింది ఏమిటి అనేది ఇక్కడ మనం పాయింట్. ఆయన చేశాడని వీళ్ళు చేయమని నేనేమనను, కానీ తను ఈ కరువు, ఈ పంట వరదల నష్టం లేకపోతే కరువు అనేది ఇది ప్రకృతి పైన ఆధారపడి ఉంది. ఇది కాంగ్రెస్ చేసిన కరువు అని వాడు చెప్తున్నాడు. ఇది కెసిఆర్ చేసిన కరువు, కెసిఆర్ తప్పిదాల వలన జరిగిన కరువు, కెసిఆర్ తప్పిదాల వలన బాధిత రైతు కుటుంబాలకు నష్టం జరగలేదు అనేది నేను డాక్యుమెంట్స్తో సహా మీ ముందు చెప్పాలని చూస్తున్నాను. పదివేలు ఎకరాకి ప్రకటన చేసిన ఆయన ఇన్నేళ్ల కాలంలో ఇన్నేళ్ల కాలంలో మొన్న కె హరీష్ రావు గారు చెప్తున్నాడు, మూడు వందల కోట్లు మేము డిస్ట్రిబ్యూట్ చేశామని. అది కూడా జరగలేదు. అనౌన్స్ చేశారు పోయినసారి, ఆ పదివేల ఎకరాకి నష్టపరిహారం టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి అసలు నష్టపరిహారమే ఆ మూల ఈ మూల ఏమైనా ఇచ్చారేమో కానీ నష్టపరిహారమే ఇవ్వలేదు. దానికి సంబంధించి కేంద్రం మనకిచ్చినటువంటి కేటాయించిన ఫండ్స్ను కూడా వీళ్ళు మ్యాచింగ్ ఫండ్ కట్టాలనే ఉద్దేశంతో దాన్ని కూడా వాళ్ళు ఉపయోగించలేదు. మ్యాచింగ్ ఫండ్ ఎంత కట్టాలంటే మామూలుగా సంవత్సరానికి ఆరు వందల నలభై కోట్లు, వాళ్ళు ఉన్నప్పుడు పోయినసారి ఆరు వందల తొంభై కోట్లు ఇచ్చారు, ఇప్పుడు ఆరు వందల నలభై కోట్లు ముందే రిలీజ్ చేస్తూ ఉంటారు. ఏది కరువుకు సంబంధించింది చేసిన దానిలో టెన్ పర్సెంట్ రాష్ట్రం కట్టాలి. ఆ టెన్ పర్సెంట్ ఎగవేత కూడా అది ఎగ ఎగవేయాలనే దాంతో కెసిఆర్ ప్రభుత్వం కరువుకి సంబంధించి కేంద్రం ఇచ్చిన ఫండ్స్ను కూడా మ్యాచింగ్ ఫండ్ కట్టకపోవటం వలన విడుదల చేయనటువంటి రైతులకు ఒక రూపాయి ఇవ్వనటువంటి పాపం ఎవరిది అంటే కెసిఆర్. మీకు ఉదాహరణ చెప్తే ఓన్లీ ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి చెప్తాను. ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు కేంద్రం నుంచి కేటాయింపు జరిగింది. ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వందల డెబ్బై రెండు కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, ఇరవై తర్వాత పద్నాలుగు పదిహేనులో మళ్ళీ అక్కడ పాత పద్నాలుగు పదిహేనులో నాలుగు వందల తొంభై ఐదు, అలాగే పదిహేను పదహారులో ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు, అలాగే మళ్ళా ఇరవై ఒకటిది మన ఇక్కడ వెనక ముందు అయింది, ఇరవై ఒకటి ఇరవై రెండు ఐదు వందల నలభై ఆరు, మొత్తం కలిపి రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్లు మనకి కేటాయింపు జరిగాయి. రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్లు పద్నాలుగు నుంచి చేసుకుంటే ఇంకా మధ్యలో రెండు మూడేళ్ళు ఇందులో డేటాలో లేదు. మనం ఎంత కట్టాలి? ఇన్నేళ్ళకి కలిపి ఎనిమిది వందల పదిహేడు కోట్లు కడితే సరిపోయేది. అంటే వీళ్ళు సంవత్సరానికి నూట యాభై కోట్లు, నూట యాభై ఏడు కోట్లు, నూట అరవై ఐదు కోట్లు, నూట డెబ్బై ఒక కోట్లు, నూట ఎనభై రెండు కోట్లు. ఇది మ్యాచింగ్ వీళ్ళు కట్టాలి. వీళ్ళు మ్యాచింగ్ కట్టకపోవడం వలన మనకి ఎంత నష్టం జరిగిందంటే రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు కోట్లు మనకి ఈ వరద పేరుతో కానీ కరువు పేరుతో కానీ కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు పంపిణీ చేయకుండా ఆ పై పై ఆ వర్షాలు పడినప్పుడు ఏమో తను తనే దీని మొత్తానికి సృష్టికర్తలాగా, వర్షాలు పడినప్పుడు ఇంకొక సెంటిమెంట్ పేరుతో రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని మోసం చేసినటువంటి చరిత్ర కెసిఆర్ గారికి ఉంది. ఇవాళ మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఆ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ సంవత్సరం ఆరు వందల తొంభై కోట్లు కేటాయింపు జరిగింది. దాన్ని తక్షణం తీసుకుని మన టెన్ పర్సెంట్ కలిపి దాదాపు పది లక్షల ఎకరాలు దెబ్బతిన్నాయి. ఆ మిగిలిన ఏడెనిమిది లక్షల ఎకరాలకి పదివేలు చొప్పున ఇవ్వచ్చు. సరే, ఇరవై ఐదు వేల కోట్లు డిమాండ్ అనేది ఇస్తే మాకు కూడా సంతోషమే. అసలు ఏమి లేని దానికంటే ముందు to start with ten ten thousand per each acre ఇమీడియట్గా రిలీజ్ చేయమని మేము వారిని కోరుతా ఉన్నాం. దీనికి తోడు అసలు ఈ కరువుకి, ఇదేమో కరువు నివారణ, మన తెలంగాణలో కరువుకి కారణం ఏంటి? ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువా లేకపోతే కెసిఆర్ తెచ్చిన కరువా? ఇది మనం అర్థం చేసుకోవాలి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు లాస్ట్ ఇయర్లో కృష్ణా బేసిన్లో పది వందల ముప్పై మూడు మిల్లీమీటర్లు పది వందల ముప్పై మూడు ముప్పై మూడు మిల్లీమీటర్లు లాస్ట్ ఇయర్ పడితే ఈ సంవత్సరం ఎనిమిది వందల ముప్పై మిల్లీమీటర్లు కురిసింది. దీంతో జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్కు పైన నుంచి చుక్క నీరు రాలేదు. పైనుంచి ఎందుకు రాలేదు? వచ్చిన చుక్క నీరు కూడా రాయలసీమ లిఫ్ట్కి కానీ లేకపోతే పోతిరెడ్డిపాడుకు కానీ వెళ్ళిపోతుంది. దాంతో ఇవాళ అంటే నారాయణపూర్ నుంచి ఒక ఒక్క చుక్క కూడా కిందకి రాలే, ఒకవేళ వస్తే అటుపోతున్నాయి. అది పారుదల, అది ఇంక్లినేషన్ స్లోప్ తక్కువగా ఉంటుంది కాబట్టి, అనుకూలంగా ఉంటుంది కాబట్టి అటుపోతుంది. అందువలన ఇప్పుడు పైన వర్షాల ప్రభావం కొంత కొంత అప్పుడు వీళ్ళు చేసిన తప్పు పోతిరెడ్డిపాడు ఫైట్ చేయకపోవటం, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈయన మంత్రిగా ఉన్నాడు, హరీష్ రావు మంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత మొన్న రాయలసీమ లిఫ్ట్కి వీళ్ళు పట్టించుకోకపోవటం, ఇవన్నీ కూడా ఇప్పుడు కృష్ణా నీళ్లు లేక కృష్ణా డెల్టా, కృష్ణా బేసిన్ మొత్తం ఎండిపోవడానికి ప్రధానమైనటువంటి కారణమైంది. అదేవిధంగా ఆ నీళ్లు కానీ ఉన్నట్లయితే చెరువుల్లో నీళ్లు నీళ్లు ఉండేవి, ఆ పైనుంచి నీళ్లు ఉంటే వానాకాలం పంటలు పండటానికి అవకాశం ఉండేది. ఇంకా పెద్ద నేరం ఏంటంటే, ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి జాగ్రత్తగా దీన్ని పాయింట్అవుట్ చేయమని నేను కోరుతా ఉన్నాను. ఎన్ని నీళ్లున్నా తైబంది తైబంది తైబంది.